హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇక నేనైతే పాలైతే పిండినా, ఇక డబ్బాలు అయితే పోస్తున్నాను అనమాట. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. మా బర్రెనైతే పొద్దున ఈ బాటిల్ ఇస్తుంది, అంటే ఇది రెండున్నర బాటిలా, రెండు బావు బాటిలో తెలియదు. సాయంత్రం అయితే లీటర్న్నర. ఇప్పుడు రెండు బావు పొద్దున, సాయంత్రం అయితే లీటర్న్నర. మొత్తం ఎంత? అది లీటర్
మూడు లీటర్.
పాదొక్క నాలుగు లీటర్ మంచిగా ఇంత మాత్రం నాలుగు లీటర్లు ఇస్తుంది మా బర్రె ఒక రోజుకు. కానీ దుడ్డకి ఇచ్చి పెడుతున్నాను అనమాట. ఇంకా అప్పటికైతే మొత్తం మినితో మాత్రం ఐదు లీటర్ల దాకా ఇస్తుంది ఒక రోజు. కానీ ఇప్పటి వరకు అయితే మూడు బావు, అది పాదక్కువ మూడు నాలుగు లీటర్లు ఇస్తుంది అనమాట. ఇంకా ఇంకిన్ని మిలిగినాయి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.